హలో అండి, welcome back. వాన వచ్చిందని ఆనందించాలో లేదంటే క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ పని అయిపోయిందని బాధపడాలో అర్థం కాలేదు. బాచుపల్లిలో అయితే వడగండ్ల వాన పడింది. బాచుపల్లి అనే కాదు, హైదరాబాద్లో చాలా చోట్ల వాన పడింది కదా. మా పక్కనే మ్యాంగో ఫామ్ ఉంటుందని చెప్పాను కదా. సో ఆ మట్టి ఎలా వచ్చిందో నాకు తెలియదు. ఏదైతే కిచెన్ని అంటుకుని ఉన్న యూటిలిటీ ఉంటుందో ఆ యూటిలిటీ మొత్తం ఇలా అయిపోయిందనమాట. వాషింగ్ మిషన్ అయితే మట్టి మట్టి అయిపోయింది. ఆల్రెడీ నేను నైట్ ఒక రెండు బకెట్స్ పోసాను, అయినా కూడా అలాగే ఉందన్నమాట. సో నేనైతే ఇప్పుడు వాషింగ్ మిషన్ క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే బట్టలు ఉన్నాయి వాషింగ్ మిషన్లో వేయడానికి. ఇంత మట్టి నేను హైదరాబాద్లో ఎప్పుడూ చూడలేదు, టు బీ ఫ్రాంక్. ఏంటో బాగా మట్టి వచ్చేసింది, గోడలంతా కూడా మట్టి మట్టిగా అయిపోయాయి అనమాట. సో ముందైతే ఇక్కడ క్లీన్ చేస్తున్నాను నేను. అండ్ వీడియో తీస్తూ జాగ్రత్త, మరీ గట్టిగా రుద్దేస్తున్నావు, వ్యానిష్ చేసినట్టు బట్టలు వైట్ బట్టలు తలతల్లాడిపోతాయి కదా, అలా వాషింగ్ మిషన్ కూడా తలతల్లాడిపోతుంది, జాగ్రత్త అని చెప్తున్నాడు అనమాట. జస్ట్ ఫన్ చేస్తూ ఉన్నాడు. మీరు కనుక ఎవరైనా హైదరాబాద్లో ఉండుంటే మీకు కూడా అలాగే వర్షం పడిందా? వర్షం కంటే ఎక్కువ పవర్ కట్ బాగుందంట అమీన్పూర్లో. అంటే మేము ఉన్న పాత ఇల్లు ఏరియా ఉంది కదా, అక్కడైతే బాగా పోయిందంట. మా చెల్లి వాళ్ళకైతే మార్నింగ్ ఫోర్ థర్టీకి వచ్చిందంట, వేరే కజిన్ వాళ్ళకి ట్వెల్వ్ థర్టీకి వచ్చిందంట. సో ఇంకా ఇక్కడైతే క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. మార్నింగ్ లేవగానే ఫుల్గా తలనొప్పి ఉంటే తలకి నూనె పెట్టేసుకున్నాను. సో నూనె పెట్టేసుకున్న తర్వాత హెయిర్ కాస్త అట్లా పిలకలాగా అయిపోయిందనమాట. అప్పుడు చూసుకున్నట్టయితే లీవ్ చేసుకునేదాన్ని. వీడియో తర్వాత తీసేసుకున్న తర్వాత చూస్తే అయ్యో జుట్టు ఏంటి ఇలా ఉంది అనేసి అయితే అనుకున్నాను. సో ఇంకా క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఆరిన తర్వాత వాషింగ్ మిషన్ వేసుకుందాము అని వెయిట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి యూటిలిటీ కదా, యూటిలిటీ ఇలా ఉంది. సో మనం బాల్కనీ ఏరియా చూద్దాం రండి, బాల్కనీ ఏరియా చూపిస్తాను. ఇదైతే ఫుల్ భూమ్ అన్నట్టుందనమాట. సో ఇటు కూడా వెనక పక్కన ఒక mango farm, at the same time ఒక టూ ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేయాల్సినవి ఆల్రెడీ మట్టి అంతా తోలి రెడీగా ఉన్నాయి. ఎప్పుడైతే గాలి బాగా వచ్చిందో ఇదంతా ఫిల్ అయిపోయింది మట్టితోటి. సో ఇది నార్మల్గా ఇంకా కడిగితే పోయేలా లేదు, సర్లే అని చెప్పి ఇంకా పైప్ తెచ్చుకుని కడిగేద్దాము అని చెప్పేసి ఇక్కడ కూడా స్టార్ట్ చేస్తున్నాము. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే నోటిఫికేషన్స్ రావడానికి ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కనుక ట్యాప్ చేశారు అంటే నేను చేసే మీ వీడియోలు మీ ఫోన్కి వచ్చేస్తాయి. మీరు లీజర్గా ఉన్నప్పుడు వీడియోలు అయితే వాచ్ చేయొచ్చు. సో చూడండి, ఇక్కడ మేము మట్టి చూపించడానికి ట్రై చేస్తున్నాము. యూటిలిటీతో కంపేర్ చేస్తే బాల్కనీ కూడా వరస్ట్గానే అయిపోయింది. ఇంకా ఏంటి అంటే యాక్చువల్గా ఈరోజు మేము ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో ఎలక్షన్స్ కదా, కొంచెం ముందుగా వెళ్దాం, రెండు రోజులు ఉండేసి వద్దామని ఇంటికి వెళ్తున్నాము. ఇదంతా అయ్యేసరికి బ్రంచ్ టైం అయింది. శ్రీకర్ ఏమో మ్యాగీ తింటా అన్నాడు. సో ఎలాగో నెక్స్ట్ వన్ వీక్ అక్కడ తినడానికి అవ్వదు కాబట్టి చేసి ఇచ్చేసాను. రెగ్యులర్గా అయితే చేసి ఇవ్వం కానీ but once in a while తినంటాను అంటే మేమైతే నో చెప్పము, తినడానికి పెడతామన్నమాట. సో తన మ్యాగీ రెడీ అయిపోయింది. సో ఇంకా నేను ఏం వండాలి ఏం వండాలి అనుకుని ఫటాఫట్ అయిపోయి పులిహోర చేద్దామని చెప్పేసి డెసిషన్ అయితే తీసుకున్నాను. ఈలోపు వాషింగ్ మిషన్ క్లోజ్ చేసేసాను, వాషింగ్ మిషన్ కూడా.
సో ఇంకా వాషింగ్ మిషన్ కూడా లోడ్ చేసేసిన తర్వాత పులిహోర చేస్తాను అని చెప్పాను కదండి. సో ఇంకా ప్రాసెస్ అనమాట. వాషింగ్ మిషన్ లోన్ చే లోడ్ చేసేసి ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాను కిచెన్లో. చాలా వేడిగా ఉందండి. ముందు రోజు వర్షం పడితే నెక్స్ట్ రోజు మనకి సినిమా చూపిస్తుంది అంటారు కదా. ఇక్కడ దానికి ఆ టంబ్లర్కి రైస్ తీసుకున్నాను, దానికి రెండు చింతపండు రసం పోస్తున్నాను. మనం పులుసు కర్రీస్లో పోసుకుంటాం కదా లిక్విడ్గా, అలా తీసుకున్నాను చింతపండు రసం. మరి థిక్గా తీసుకోకుండా ఇలా తీసేసుకున్నాను అనమాట. ఒకటికి రెండు వేసాను. దానిలోనే సాల్ట్ వేస్తున్నాను, అలాగే పసుపు వేసాను, అలాగే కొంచెం ఆయిల్ వేసాను, అలాగే కొంచెం బెల్లం ముక్క వేసేసి వీటిలన్నిటిని మిక్స్ చేసేసి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అట్లానే పక్కన పెట్టేసి దాని తర్వాత అయితే రైస్ కుక్కర్లో పెట్టేసి నార్మల్గా రైస్ ఎలా కుక్ చేసుకోవడమో అలా కుక్ చేసుకోవడమే అనమాట. బటన్ వేసేసి. సో తర్వాత చూస్తే ఇలా కుక్ అయిపోయింది. నేను వేరే పనిలో పడి ఒక టెన్ మినిట్స్ పైన నానబెట్టేశాను. కొంచెం సాఫ్ట్ అయిపోయింది రైస్. మీరు నానబెట్టుకోకుండా కనుక పెడితే పొడి పొడిగా వస్తుందన్నమాట బాగా. మరి అంత పొడిగా అయితే శ్రీకర్కి తినడానికి కష్టం అవుతుందని చెప్పి నేను ఒక ఫైవ్ మినిట్స్ నానబెడతాను. ఇప్పుడైతే జస్ట్ తాలింపు వేసేసుకుంటున్నాను అనమాట. నార్మల్గా మనం పులిహోర పులుసుకి ఎలా అయితే తాలింపు పెట్టుకుంటామో సేమ్ అదే తాలింపు. ఒక బాండి తీసుకున్నాను, అందులో ఆయిల్ వేసుకున్నాను, వేరుశనగ పప్పులు, పచ్చిశనగపప్పులు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ వేసేసి తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. నేను ఇందులో కూడా కొంచెం పసుపు యాడ్ చేశాను. మనకి అందులో సాల్ట్ తగ్గింది అంటే ఇక్కడ సాల్ట్ వేసుకోవచ్చు, లేదు ఫైనల్గా మనం మిక్స్ చేసుకుంటాం కదా ఇదంతా రైస్కి పట్టించేటప్పుడైనా మనం సాల్ట్ వేసుకోవచ్చు అనమాట. సో ఇదంతా కలిపేసుకొని ఇంకా రైస్కి కలిపేసుకోవటమే. సో ఈ తాలింపు అయితే అందరికీ తెలుసు కదా. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేశాను పులిహోర ఫ్లేవర్ కోసం. మీ దగ్గర ఆవు ఆవ పొడి కనుక ఉంటే అది కూడా పెట్టేసుకోవచ్చు. సో ఇదంతా వేసేసి కలిపేసుకుని రైస్లోకి కలిపి పెట్టేసుకోవడమే. మీరందరూ ఓటు వేయడానికి వెళ్ళారా? ఈరోజు ఓటు వేశారా? ఒకవేళ మీరందరూ ఎవరైనా ఏపీ నుంచి కనుక చూస్తుంటే, లేకపోతే ఏపీ పీపుల్ అయి ఉంటే హైదరాబాద్లో ఉన్నా కూడా లోక్సభకి వేయాలి కదా తెలంగాణలో. సో ఓటు క్యాస్ట్ చేశారా మీరంతా? నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ తర్వాత త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. సో వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు వీడియోస్ అయితే చూసేయచ్చు. సో అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవచ్చు. లేదు అంటే సేమ్ పేరు మీద నాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, మీరు అక్కడ కూడా నాతో మాట్లాడచ్చు. సో ఒక చిన్నపాటి బేషన్ తీసుకుని ఆ రైస్ అయితే ఇందులోకి వేసేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే డైరెక్ట్ కుక్కర్ గిన్నెలో కూడా ఈ తాలింపు అనేది మిక్స్ చేసేసుకోవచ్చు. సో మిక్స్ చేసుకోవడమే ఇంపార్టెంట్ అనమాట. సో రెండింటిని కలిపితే పులిహోర అయిపోతుంది. సో సింపుల్. నార్మల్గా మనం పులిహోరకి పోపు పెట్టుకుని పులుసుని రైస్లో పసుపు ఆయిల్ వేసి రైస్ కలిపేసిన తర్వాత ఆ పోపు అంతా కలుపుకుంటాం కదా, సేమ్ ప్రాసెస్ అనమాట.
చూడడానికి ఇదేంటి వింతగా విడ్డూరంగా అనిపించినా టేస్ట్ అయితే ప్రాపర్ పులిహోరలాగే ఉంటుంది. సో చేసిన తర్వాత కన్నా ఒక వన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే పొడి పొడిలాడుతూ ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ చేస్తే ఈవినింగ్ అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే మన చింతపండు ఏమంటారు, డెన్సిటీ అంటారా ఏమంటారు, అది మనకి తెలియాలన్నమాట. అంటే ఎంత పుల్లగా ఉంది ఏంటి అనేది మనకు తెలియాలి. అలా తెలిస్తే ఈ పులిహోర చేయడం ఈజీయే. చూసారు కదా, ఈ పోపు అంతా ఇందులో వేసేసి మిక్స్ చేసేసుకున్నాను. అంతే, సింపుల్ చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇది యూట్యూబ్లోనే చూశాను, కాకపోతే ఫస్ట్ టైం నాకు కూడా ఫెయిల్ అయింది. ఒకసారి మీకు కుక్కర్ పులిహోర కూడా చూపించాను కదా ప్రెషర్ కుక్కర్లో, దాని తర్వాత ఈ వీడియో చూశాను, దీనికే స్టిక్ అయ్యాను అనమాట. ప్రెషర్ కుక్కర్ కన్నా ఇలా చేస్తేనే బాగుంటుంది. సో అందుకని చెప్పేసి ఇలా కలుపుకునేటప్పుడు మీకు కనుక కొంచెం సాల్ట్ తగ్గింది అని అనిపించింది అనుకోండి, ఇక్కడైనా వేడిగానే ఉంటుంది కాబట్టి మనం సాల్ట్ అనేది కలిపేసుకోవచ్చు. సో చూడొచ్చు మీరు. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఈరోజు అయితే ఓటు వేశాను. నేను ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను ఏలూరులో. హైదరాబాద్ అంతా మొత్తం ఖాళీ అయిపోయిందంట. నాకు వీడియోస్ అవి చూస్తుంటే సంక్రాంతి ఎప్పుడు అనుకుంటాం కదా హైదరాబాద్ అంతా ఖాళీ అయిపోతుంది అని అలా అనిపించింది. సో ఇక్కడ నేను టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ చేస్తుంటే నాకైతే కొంచెం సాల్ట్ తగ్గింది అని అనిపించింది. సో నేను అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మీ టేస్ట్ ప్రకారం మీరైతే యాడ్ చేసుకోవచ్చు. సో మనకి పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు పడుతుందని అంటారు కదా చింతపండు పులిహోరలో, అందుకని చెప్పేసి నేను ఇక్కడైతే యాడ్ చేసేసుకుంటున్నాను. మనం ఆవపిండి అవి యాడ్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు చింతపండు విషయం తెలియలేదు, కొంచెం బాగా పులుపు తగ్గింది, ఏం చేయాలి అని అనుకుంటే కనుక నార్మల్గా లెమన్ ఉంటుంది కదా, సో లెమన్ స్క్వీజ్ చేసేసి మీరు లెమన్ అయినా కలుపుకోవచ్చు. సో అప్పుడైనా కూడా మీకు పులుపు అనేది యాడ్ అవుతుందన్నమాట. సో మీకు చింతపండు తగ్గినా కూడా అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే దేవుడికి పెట్టేటప్పుడు ఇలా కుదరదు. నార్మల్గా మనం తినడానికి అట్లా అయితే ఓకే, నైవేద్యంగా పెట్టేటప్పుడు మాత్రం కుదరదు అనమాట. చూసారు కదా, రైస్ కుక్కర్లో కరెంట్ కుక్కర్లో పులిహోర అయితే రెడీ అయిపోయింది. సో దీనికి కంప్లీట్గా ఒక వీడియో చేయమంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, చేస్తాను. ఇప్పుడు కొంచెం ప్యాంపరింగ్ సెషన్స్ అనమాట. ఇంటికి వెళ్తున్నానని చెప్పాను కదా, సో నెయిల్ పాలిష్ అంతా పెట్టుకుందామని ఇవన్నీ తీసాను. నెయిల్ పాలిష్ వేసుకుందాము అని చెప్పి తీరా చూస్తే కాళ్ళకి వేసుకున్నాను కానీ చేతులకు వేసుకోవడానికి టైం సరిపోలేదు, ఇంటికి వచ్చాక వేసుకున్నాను. ఇంకా లగేజ్ ప్యాక్ చేద్దామని అయితే సూట్ కేస్ అయితే తీసాము. యాక్చువల్గా ఏమైందంటే ఒక టూ డేస్ బ్యాక్ టీవీ తెచ్చి ఇక్కడ బెడ్రూమ్లో బిగించారనమాట, శ్రీకర్ రూమ్ నుంచి తెచ్చి. ఎందుకు అంటే శ్రీకర్ రూమ్ సడన్గా వేడిగా అయిపోతుంది, అలాగే చాలా వేడిగా అనిపిస్తుంది అనమాట. వాడి మొహం అంతా వాడిపోయినట్టు అట్లా అయిపోతుంది. సో అందుకని సరే ఇక్కడైతే ఏసీ వేసుకొని చూస్తాడు కదా అని చెప్పి ఇక్కడ పెట్టారు. కానీ పెట్టిన రెండు రోజులకే ఊరు వెళ్ళిపోతున్నాం అనమాట.
ఏది ఏమైనా ప్రాణం పోతున్న సమ్మర్ అంటే మామిడికాయలు ఐపీఎల్ ఉండాల్సిందే. సో ఆ రోజు మన వాళ్ళు ఆడుతున్నారు. అసలు ఏంటో మరి పది ఓవర్లకే మూసేసి గెలిచేశారు. అంటే వర్షం ఎక్కడ వచ్చేస్తుందో వర్షం ఎక్కడ వచ్చేస్తుందో అనుకున్నా నేను. సో ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ అంతా కూడా చేసేసుకొని లగేజ్ కూడా సర్దేసుకొని ఇంకా నైట్ అయితే బస్సులో తినడానికి ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా చేసుకోవడానికి టైం సరిపోలేదన్నమాట, ఇంట్లో అంతా చేసుకొని ఇంకా రెడీ అయ్యేసరికి. సో లగేజ్ అంతా అయితే ప్యాక్ చేసేసాం, చూసారు కదా. సో శ్రీకర్కి ఒక బ్యాగ్ అనమాట, తన వాటర్ బాటిల్, ఇంకా తన బొమ్మలు, తను డ్రాయింగ్ వేసుకోవడానికి కొన్ని బుక్స్, ఇంకా కలర్ పెన్సిల్స్, ఇవన్నీ తన సామాన్ అంతా. ఇదంతా మాది. బిస్లరీ బాటిల్స్ వచ్చి ఉంటే ఇంకా బయట ఉంటే ఏమవుతాయో అని లోపలైతే పెట్టేసుకున్నాము. ఎందుకంటే మా ఎదురు వాళ్ళు కూడా ఊరెళ్ళారు, చాలా రోజుల నుంచి వాళ్ళు లేరనమాట. సో ఫ్లోర్లో ఎవరు ఉండరు కాబట్టి కొంచెం అంతా ప్రికాషన్స్ అన్నీ తీసుకుని జాగ్రత్తగా పెట్టేసుకుని క్యాబ్ అయితే ఎక్కేసాము. సో నిజాంపేట దగ్గర అయితే బస్ ఎక్కాలి. ఇన్ని రోజుల నుంచి హైదరాబాద్ తిరుగుతున్నాము. సో ఇప్పుడు మేము బుక్ చేసిన దగ్గర ఒక బస్ స్టాండ్ ఉంది అని నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఇటు మియాపూర్ వైపు తిరుగుతూనే ఉంటాము ఏదో ఒక పని మీద, బైక్ మీద అయినా క్యాబ్ మీద అయినా ఎప్పుడు. కానీ ఇన్ని రోజుల్లో ఏంటి ఇక్కడ ఒక బస్ స్టాండ్ ఉందా అని నేనైతే చాలా ఆశ్చర్యపోయాను అనమాట. సో ఇక్కడే ఎక్కేది బస్సు అంటే. సో నార్మల్ టైం కన్నా చాలా లేట్గా వచ్చింది, ఎందుకో తెలీదు. ఇదే అనమాట బస్ స్టేషన్, వెయిట్ చేస్తూ ఉన్నాము. సో యాక్చువల్గా ఏంటంటే తణుకు ఏపీఎస్ఆర్టీసీ బుక్ చేశారు, కొత్తగా స్లీపర్ వేసారనమాట వెన్నెల అని చెప్పి. తణుకు ఏలూరు మీద నుంచి వెళ్తుంది కాబట్టి ఏలూరు బస్ స్టాండ్లో దిగేయచ్చు అని చెప్పి ఫస్ట్ టైం బుక్ చేసాము. చాలా కంఫర్టబుల్గా ఉంది బస్సు. మీలో ఎవరైనా ఇటు గోదావరి ట్రావెల్ చేయాలంటే తణుకు వరకు ఈ బస్ చాలా బాగుందనమాట. టెన్ టెన్కి, అంటే రోజు ఉండదంట, ఫోర్ డేస్ ఉంటుందంట వీక్లో. మనకి ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్లో చూస్తే కనుక తెలుస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇల్లు ఎన్హెచ్ ఫైవ్ పక్కనే ఉంటుందన్నమాట. బస్సుల సౌండ్, కార్ల సౌండ్ ఇవన్నీ బాగా వినిపిస్తూ ఉంటాయి, డోర్స్ లాక్ చేసేసినా కూడా. సో బస్ అయితే వచ్చేసింది, ఎక్కేసాను. నెక్స్ట్ వీడియోలో బస్ గురించి చెప్తాను అనమాట, ఎలా ఉంది ఏంటి అని. చాలా కంఫర్టబుల్గా ఉంది, మీరు కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. హైదరాబాద్ నుంచి తెనాలి, సారీ హైదరాబాద్ నుంచి తణుకు అనమాట. సో ఇంకా ఇలా చూసారా, ఇలా సీట్స్ అయితే ఇలా వచ్చినాయి, కూర్చోవడానికి అంతా కంఫర్టబుల్గా ఉండింది. ఎక్కేసి ఇంకా చూస్తూ ఉన్నాం అనమాట బయటకి కాసేపు. సో ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము అని చెప్పాను కదా. మేము ఏంటంటే మధ్యాహ్నం కొంచెం లేట్గానే తిన్నాం కాబట్టి లైట్గా తీసుకుందామని ఒక ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేయమని చెప్పాము. ఇంట్లో ఆల్రెడీ కొంచెం పులిహోర ఉంటే శ్రీకర్ పులిహోర తింటానంటాడేమోనని చెప్పి కొంచెం అయితే బాక్స్లో పెట్టుకొచ్చాను, మరీ కొంచెం ఉంది ఎటు కాకుండా. సో ఇంకా అంజని ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేయంటే తను ఓన్లీ ఫ్రైడ్ రైస్ కాకుండా ఇంకేవో కొన్ని స్టార్టర్స్ కూడా ఒకటి ఆర్డర్ చేశాడనమాట.
చిల్లీ చికెన్ లాగా ఉండింది. ఇంకా రెండు వచ్చినాయి. ఆ కవర్ కవర్ నేను అలా బ్యాగ్లో పెట్టి తెచ్చేసాను. ఇంటి దగ్గర ఏం వచ్చినాయి ఏంటి, స్పూన్స్ ఉన్నాయా లేవా, ఇలా ఏమీ చెక్ చేయలేదన్నమాట. తర్వాత అనుకున్నాను అదేంటి ఇలా తెచ్చేసాను అని చెప్పి. తీరా తెస్తే ఓకే కంఫర్టబుల్గానే బాక్స్ స్పూన్స్ అన్నీ ఉన్నాయి. ఒక నాప్కిన్ వేసేసి ఇవన్నీ వేసేసుకుని ఇంకా తినేద్దామని అయితే డిసైడ్ అయిపోయాము. మీరేం చేస్తారు జర్నీస్ అప్పుడు? ఇంట్లోంచి తెచ్చుకుంటారా ఫుడ్, లేకపోతే స్నాక్స్తో గడిపేస్తారా? మేము మ్యాక్సిమం చాలాసార్లు ఫుడ్డే ప్రిఫర్ చేస్తాము. ఇంకా లేదు ఫుడ్ అవ్వదు మరీ ఆకలేసేస్తుంది ఇంకా అని అంటే అప్పుడు బిస్కెట్ ప్యాకెట్స్ అట్లాగా. కొన్ని కొన్నిసార్లు ఇంట్లోనే తినేసి ఆ వండుకుని అన్నీ తోమేసి బార్లు ఇచ్చేసి అలా కూడా వస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా జరుగుతూ ఉంటుంది అనమాట. ఈరోజైతే ఇలాగ ఆర్డర్ పెట్టుకుని అయితే తెచ్చుకున్నాము. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కూకట్పల్లి బస్ స్టాండ్ అంటారు కదా, అక్కడికి వచ్చిందనమాట. ఎంతమంది జనం ఉన్నారో భలే అనిపించింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you so much for watching. Pallavi signing off.